ఏమైంది?
Manoj! Manoj!
Yes, Rao here.
I'm inspector speaking.
ఇన్స్పెక్టరా? ఏమిటి విషయం?
మీ అమ్మాయి కనిపించింది.
అమ్మాయి కనిపించిందా? ఎక్కడా?
మీ అమ్మాయి ఓ అబ్బాయితో కలిసి కారులో వెళ్తుండగా సిటీ లిమిట్స్ దగ్గర ఆ అబ్బాయిని ఎవరో హత్య చేశారు.
హత్య చేశారా?
అవునండి, మీరు వెంటనే బయలుదేరి రావాలి.
నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను, ఇప్పుడే.
Priya,
ఇప్పుడు మీకు తృప్తిగా ఉందా? నన్ను కూడా ఎందుకు చంపించలేదు డాడీ?
జరిగింది మర్చిపో.
ఇద్దరు కలిసి చచ్చిపోయేవాళ్ళంగా.
ప్రియా, ఏమిటా మాటలు?
నాకు మీ ఆస్తి, అంతస్తు, హోదా ఏం అక్కర్లేదు. నా మనోజ్ నాకు కావాలి. వెళ్ళండి, నన్ను ఒంటరిగా వదిలేయండి. వెళ్ళండి, ప్లీజ్, వెళ్ళండి.
Ramesh, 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 take it easy my son. ప్రియతో నీ పెళ్లి జరగకపోవడమే మంచిదైంది.
డాడీ,
అవునరా, జేఆర్ కంపెనీ అప్పుల్లో తేలుతుంది. మన షేర్స్ అన్ని విత్డ్రా చేశాను. ఇక జేఆర్ ఎంపైర్ బంగాళాఖాతంలో మునగాల్సిందే.
కానీ ప్రియా.
ప్రియా పోతే పోనీరా, అంతకుమించి ఆస్తున్న మరో అమ్మాయిని చూశాను. లైఫ్లో పైకి రావాలంటే కింద మెట్టుని మర్చిపోవాలి my son. Forget her.
Priya, me daddy నేను ఫంక్షన్కి వెళ్తున్నాం, వచ్చేసరికి లేట్ అవుతుంది.
అమ్మా, తండ్రిగా నేను శాసించటం లేదు. Forget about the past. మంచి సంబంధం చూస్తాను, పెళ్లి చేసుకుని హాయిగా ఉండు.
నన్ను నా ఒంటరి ప్రపంచంలో బ్రతకనివ్వండి ప్లీజ్.
చూడమ్మా, ఒంటరిగా కలల్లో ఎన్నాళ్ళు గడుపుతావు? పెళ్లి చేసుకోకుండా ఆడపిల్ల బ్రతకటం కష్టం. నా మాట వినమ్మా.
This is my lonely dream. Here I love, I cry, I live, I die. నాకు నా మనోజ్ ఊపిరే చాలు. Please leave me alone, will you?
Priya.
హలో.
Jagannatharao గారు ఇల్లేనా?
అవును, నేను రావు గారు అమ్మాయిని మాట్లాడుతున్నాను.
నేను ఇన్స్పెక్టర్ శివన్ మాట్లాడుతున్నాను. I'm sorry to inform you, me parents వెళ్తున్న కారుకి యాక్సిడెంట్ అయింది. వాంటెడ్లీ ఎవరో బస్తో వచ్చి గుద్దేశారని చూసిన వాళ్ళు చెప్తున్నారు.
మరి mummy daddy?
Now they are in the hospital. మీరు అర్జెంటుగా రావాలి.
రాజీ, రాజీ, మమ్మీ డాడీ కార్కి యాక్సిడెంట్ అయిందట, హాస్పిటల్లో ఉన్నారట.
ఏంటమ్మా?
పద వెళ్దాం.
ప్రియా, మేనేజర్ ఫోన్ చేశాడు. యూనియన్ వాళ్ళు ఏవో ప్రాబ్లమ్స్ రేస్ చేశారట. నువ్వు ఒకసారి ఆఫీస్కి వెళ్తే బాగుంటుంది.
అంకుల్, ఈ రోజు నుంచి ఫ్యాక్టరీ బాధ్యతలని నువ్వే చూసుకో.
<laughs> నేనా?
అవును, నేను ఆలోచించే స్థితిలో లేను.
సరే, నేను వెళ్తాను.
అంకుల్, ఇంత పెద్ద ఇంట్లో నేను ఒంటరిగా ఉండలేను. నాకు తోడుగా నువ్వు ఇక్కడే ఉండు Please.
అది కాదు. Okay, do one thing. రేపు ఆఫీస్కి వచ్చి ఆ బాధ్యతలన్నీ నాకు అప్పగించు.
అలాగే.
Relax and good night.
Good morning.
Good morning madam.
He's Mister Sagar, my uncle. ఈ రోజు నుంచి ఈ కంపెనీ బాధ్యతలన్నీ ఈయనే నిర్వహిస్తారు. డాడీకి ఎలా సహకరించారో అలాగే వీరికి సహకరించాలని కోరుతున్నాను. రండి.
Please sit down.